తెలంగాణలో దళిత మహిళపై ప్రయోగించిన థర్డ్ డిగ్రీ వ్యవహారం సంచలనం రేపుతోంది. ఆమెకు ప్రతిపక్షాలు అండగా నిలవడంతో విషయం పొలిటికల్ టర్న్ తీసుకుంది. దీంతో ప్రభుత్వం కూడా దిద్దుబాటు చర్యలకు దిగుతోంది. అసలు షాద్ నగర్ లో ఏం జరిగింది? థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్న పోలీసులను కంట్రోల్ చేసేదెవరు? వారిపై చర్యలేనా, శిక్షలు ఉంటాయా?
ఫిర్యాదు అందగానే నిందితులను కొట్టడమే పనిగా పెట్టుకున్నారా? ఎలాగైనా నిందితులే దోషులుగా నిరూపించాలని చూస్తున్నారా? షాద్నగర్ పోలీసుల తీరు ఇప్పుడు రెండు రాష్ట్రాల్లోనూ సంచలనంగా మారింది. దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ఉపయోగించడం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు దారితీసింది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని ఫరూక్ నగర్ ఎస్సీ కాలనీలో నివాసముండే నాగేందర్ ఇంట్లో గత నెల 24న దొంగతనం జరిగింది. తన ఇంట్లో 24 తులాల బంగారంతో పాటు 2 లక్షల రూపాయల నగదు చోరీ జరిగిందని, దీనికి కాలనీకి చెందిన సునీత, భీమయ్య దంపతులే కారణమంటూ ఆయన షాద్నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు విచారణలో భాగంగా పోలీసులు భీమయ్య, అతని భార్య సునీతతో పాటు 13 ఏళ్ల వారి కుమారుణ్ణి గత నెల 30న షాద్నగర్ స్టేషన్కు తీసుకొచ్చారు. దొంగతనాన్ని ఒప్పుకోవాలని డిఐ రామిరెడ్డితో పాటు ఇతర పోలీస్ సిబ్బంది తనను, భర్తను విచక్షణారహితంగా కొట్టారని సునీత ఆరోపించింది. తల్లి ముందే మైనర్ కొడుకును సైతం పోలీసులు దారుణంగా చితకబాది వారిని అర్ధరాత్రి ఇంటికి పంపించారు. ఈ విషయం బయటకు తెలియడంతో దళిత సంఘాల నేతలు ఎస్సీ ఎస్టీ కమిషన్ సాయంతో ఆదివారం సునీతను షాద్ నగర్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈ థర్డ్ డిగ్రీ వివాదం పొలిటికల్ టర్న్ తీసుకుంది. మానవ హక్కులను కాపాడడంలో ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. బాధితురాల్ని పరామర్శించారు బీఆర్ఎస్ నేతలు. సభ్య సమాజం తలదించుకునేలా ఈ ఘటన ఉందన్నారు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి.
తనకు సంబంధం లేదు, నేనేం చేయలేదు మొర్రో, నాకు తప్పు లేదని మొర పెట్టుకుంటున్నా కూడా అందులో నైట్లో 9 o'clock నుండి 8 o'clock తీసుకొచ్చి 2 o'clock వరకు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేది నిజంగా సభ్య సమాజం తలంచుకోవాలా.
ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. ఘటనపై సమగ్ర విచారణకు ఆదేశించి వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీంతో సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి చర్యలకు ఉపక్రమించారు. షాద్ నగర్ ఏసీపీ రంగస్వామితో సమగ్ర దర్యాప్తుకు ఆదేశించారు. ఆయన ఇచ్చిన రిపోర్టుతో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామరెడ్డితో పాటు మరో 5 కానిస్టేబుల్స్ ను సస్పెండ్ చేశారు. పోలీసుల థర్డ్ డిగ్రీ నేపథ్యంలో ఆస్పత్రిలో చికిత్స పొందుతోన్న బాధితురాలు సునీత ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. తాను ఎలాంటి దొంగతనం చేయలేదని TV9తో చెప్పింది. ఇన్స్పెక్టర్ రామరెడ్డి సహా మరో 4 పోలీసులు అర్ధరాత్రి 2 గంటల వరకు చితకబాదారని వాపోయింది. ఎంత చెప్పినా వినకుండా కన్న కొడుకు భర్త ముందే లాఠీలతో కొట్టారని ఆవేదన వ్యక్తం చేసింది.
దొంగతనం చేసిందని ఆరోపణలు చేసి ఆ తర్వాత విచారణకు పోలీస్ స్టేషన్కు పిలిపించి ఆ మహిళ మీద విచక్షణారహితంగా దాడికి పాల్పడినటువంటి ఘటన షాద్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. అయితే ప్రస్తుతం ఆ మహిళ గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంది. తాను ఎటువంటి దొంగతనం చేయలేదంటూ కూడా చెప్తోంది. ఆ మహిళ పేరు సునీత, భర్త భీమయ్య, ఇద్దరిని కూడా పోలీసులు చాలా చిత్రహింసలకు గురి చేశారంటూ కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, ఆమె మీద థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారని చెప్తున్నారు. అంతేకాకుండా తన కొడుకు ముందే తనను అత్యంత దారుణంగా హింసించారంటూ కూడా చెప్తున్నారు. ఒకసారి సునీతతో మాట్లాడి తెలుసుకుందాము. ఆ సునీత గారు, ఎలా ఉందండి మీకు ఇప్పుడు?
నాకు ఇక్కడ ఇవన్నీ నొప్పులు ఉన్నాయి మేడం. ఆ సారు అంత ఎదల మీద వేసి తన్నిండు రామరెడ్డి సారు. కదలకుండా మరి విపరీతంగా నేను చేయలేదంటే గిటంగా వాళ్ళు వింటలేరు మేడం, అట్లే కొడుతున్నారు. నేను ఇంకా నా పానాలు ఉన్నాయి తీసుకోరమ్మా, నా పానాలు ఇస్తా, నేను తీయలేదంటే మీరు నమ్ముతలేరంటే గిటంగా మమ్మల్ని వదలకుండా మస్తు టార్చర్ పెట్టిరు మేడం. ఇదంతా నాగేంద్ర కాంప్లైంట్ ఇచ్చిండు మా మీద. నాగేంద్ర కాంప్లైంట్ ఇస్తే రామరెడ్డి సార్ ఈ తీరుగా కొట్టిపిచ్చిండు. ఒక ఆడపిల్లని ఇట్లా కొట్టిపియడం వల్ల ఆ సార్కు మాత్రం ఆ జాబులకి వెళ్ళి తీయాలని కోరుతున్నాం మేడం. మా ఆయన అంగి నాకేసి ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు మేడం. కాలు గిటంగా అక్కడో కాలు జాపిచ్చి ఇక్కడో కాలు జాపిచ్చి నాకు యాక్సిడెంట్ అయింది మేడం ఎడమ కాలుకు. సారు వద్దు సారు, నాకు యాక్సిడెంట్ అయింది, కాలు నొప్పి పెడుతుంది సార్ అంటే, ఏం కాదు, ఏం నొప్పి అవుతుంది నీకు, ఏం నొప్పి అవుతుంది అంటుండ్రు సార్ రామరెడ్డి సారు. వద్దు సార్ నీ కాలు మొక్కుతా అంటే, నా కాలు ఎందుకు మొక్కుతావు నిజం చెప్పు అంటుండ్రు రామరెడ్డి సారు. అంటే నేను తీయలేదు, నేను ఎందుకు నిజం చెప్పుదు, నన్ను చంపుగా నువ్వు అన్ని దెబ్బలు కొట్టకు సార్ అని రామరెడ్డి సార్ కాళ్ళ మీద పడ్డగాని వింటలేడు మేడం.
నీ ముందే అమ్మను కొట్టిరా?
మా అమ్మ ముందరనే నన్ను కొట్టిర్రు. మాకు న్యాయం చేయాలి, ఆ పోలీసు వాళ్ళని సస్పెండ్ చేయాలి, అది సస్పెండ్ చేయాలి.
కావాలి మేడం.
మీరు చెప్పండి.
అంతే మేడం, మా బాబు చెప్పిందే. నేను చదువుకోలే, నాకు అట్లా అన్నీకే రాదు మేడం, నేను ఏం చదువుకోలేదు. కానీ ఆ జాబులు మాత్రం ఆ సార్ వాళ్ళకి ఇవ్వద్దు, ఇంకో ఆడపిల్లకు ఇలాంటివి మాత్రము రావద్దు.
మాకు ఇటువంటి అన్యాయం జరిగింది, ఖచ్చితంగా తమకు న్యాయం చేయాలంటూ కూడా ఆ సునీత కుటుంబ సభ్యులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
తెలంగాణలో పోలీసులు ఇంత క్రూరంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఇది కొత్త కాదు. గతంలోనూ ఇలాంటి ఘటనలు జరిగినా కొందరు పోలీసులు మాత్రం అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు.